Hey guys, welcome to our channel Nagasfamily Official. ఈరోజు పప్
అందుకని హాయ్ అండి, ఈరోజు పప్పర పనస గురించి
అన్నీ
చాలా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ సమృద్ధిగా ఉంటుంది.
ఓకే, నో యూస్.
బరువు తగ్గాలనుకునే వాళ్ళు మాత్రం ఇది ఖచ్చితంగా తీసుకోవాలి.
వాడు విండు, వాడు విండండి.
వాళ్ళ స్మెల్ వాటి వల్ల దోమలన్నీ ఇంట్లోంచి పరారైపోతాయి. మీకు
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
తెలియకపోతే ఖచ్చితంగా ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది దోమలకి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఖచ్చితంగా తెచ్చుకోండి. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
చాలామంది దీంతో పులిహార అలాంటిది కూడా చేస్తారు.
అమ్మ బాబాయ్,
ఇది మంచి ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. మీరు టేస్ట్ చెప్తాడు ఎలా ఉందో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది మాత్రం బాగుంది.
కొంచెం పుల్లగా, ఇప్పుడు ఇలాంటి కాయ ఉందనుకోండి బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి అవేంటంటే జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఇవి
అమ్మ బాబాయ్.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
సో ఇది గైస్ ఈరోజు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.
Thank you, bye.
Bye.